Audio Jungle. Audio Jungle.
సముద్రంలో కలిసే నీళ్లను ఆంధ్రప్రదేశ్ వాడుకోకూడదని చెప్పి తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కానీ నానా యాగి చేస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే ప్రాజెక్టు నల్లమల సాగర్లు గాని బనక చాగల బనక బనక చల్లలు గాని తెలంగాణ సర్కార్ ప్రారంభించకుండా సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మేము అడుగుతున్నాం, సముద్రంలో కలిసే నీటిని వాడుకుంటే వచ్చిన నష్టం ఏందో ముందు ఆంధ్ర ప్రజలకు సమగ్రంగా వివరించాలని కోరుకుంటున్నాం. ప్రత్యేకించి అసలు అసలు సమస్యను వదిలేసి రాజకీయ లబ్ధి కోసం, ఓట్ల కోసం టెక్నికల్ గా ఏదో సాంకేతిక కారణాలు చూపిస్తూ ఆంధ్ర ప్రాంతాన్ని ఇబ్బంది పెట్టడం తప్ప తెలంగాణకి వాస్తవంగా తెలంగాణ ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదనేది నేను స్పష్టంగా చెప్తూ ఉన్నా. ఆల్మట్టి డ్యాం ఎత్తి పెంచినట్లయితే పెంచుతూ ఉన్నారు. అదేవిధంగా upper Bhadra project lift irrigation scheme complete అయిపోతే మూడు వందల టీఎంసీలు రొటేషన్ పద్ధతిలో కర్ణాటక ప్రభుత్వం కర్ణాటక ప్రజల కోసం వాడుకుంటుంది. ఆ రోజు శ్రీశైలంకి నీళ్లే రావు, దూరాలకు నీళ్లు రావు. ఇప్పుడు వరదల్లో పోయే నీళ్లను లెక్క చూపించి మాట్లాడుతున్నారు. ఆ రోజు నీళ్లే రానప్పుడు వాస్తవ పరిస్థితులు ఏంది అధ్యయనం చేయండి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాళ్ళకి తెలంగాణ సర్కార్కి తెలంగాణ ఎంత ముఖ్యమో, రాయలసీమ నాయకులకి రాయలసీమ ఎంత ముఖ్యమో, నాకు కూడా నెల్లూరు జిల్లా వెలుగుగంగ ప్రాజెక్టు గాని సోమశిల ప్రాజెక్టు గాని అంతే ముఖ్యం. మా డిమాండ్ మేము అడుగుతున్నాం, నెల్లూరు జిల్లా ప్రజానీకం తరఫున మాకు నీటి కేటాయింపులు ఇవ్వండి. పెన్నా నది మీద సోమశిల డ్యాం కట్టక ముందు మా డెల్టాకి నీటి ప్రవాహం బాగానే సక్రమంగా ఉండింది. సోమశిల డ్యాం కట్టిన తర్వాత పెన్నా నది మీద కర్ణాటక అక్రమ ప్రాజెక్టులు అన్ని కట్టేసి రెండు వందల మెగా బ్యారేజీలు నిర్మించి పెన్నా నదిని రూపాన్ని నాశనం చేసేసింది. పెన్నా నది నుంచి మన సోమశిలకి నీళ్లు రావు. వర్షాల వల్ల బతికిపోతూ ఉన్నాము. వర్షాల వల్ల, వరదల వల్ల గ్రామాలు మునిగిపోయి, ప్రజలు చనిపోయి, జీవరాశులు చనిపోయి, పంటలు నష్టపోతే ఆ నీళ్లలో వచ్చిన నీళ్ళని మేము నీటి కేటాయింపులు చేసాము. అధికారికంగా చెన్నై తాగునీటి కోసంగా ఆ లెక్కల్లో వినియోగించమంటున్నారు. ఇది న్యాయమా అని చెప్పి ఒకసారి మేధావి వర్గం కానీ, నిపుణులు కానీ, ఎక్స్పర్ట్స్ కానీ ఒకసారి ఆలోచించాల. వరదలు వచ్చి జనాలు చచ్చిపోతుంటే ఆ నీళ్ళని ఆంధ్ర వాడుకుంది, రాయలసీమ వాడుకుంది, నెల్లూరు వాడుకుందని చెప్పి లెక్కల్లో చూపించడం అనేది దుర్మార్గమైన విషయం. ఇప్పటి వరకు అంతర్రాష్ట్ర ఒప్పందాల ప్రకారం చెన్నైకి పదిహేను టీఎంసీలు ఇవ్వాల్సి ఉంటే మహారాష్ట్ర ఇవ్వలేదు, కర్ణాటక ఇవ్వలేదు, తెలంగాణ రెండు టీఎంసీలు ఇవ్వాల, వాళ్ళు ఇవ్వలేదు. అవి కూడా మాకు లెక్క కట్టి లెక్కల్లో చూపించాలి. చెన్నైకి మేము నీళ్లు ఇవ్వాలంటే సోమశిల డ్యాంలో పదిహేడు టీఎంసీల నీటి నిల్వ ఉండాలి. చెన్నైకి నీళ్లు ఇవ్వాలంటే కండలేరు డ్యాంలో ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీల నీటి నిల్వ ఉండాలి. ఈ ఇరవై ఐదు టీఎంసీల నీటి నిల్వలు ఉంటేనే చెన్నైకి మేము నీళ్లు ఇవ్వగలుగుతాం అంతర్రాష్ట్ర ఒప్పందాల ప్రకారం. నెల్లూరు జిల్లా రైతాంగానికి కానీ, సోమశిల డ్యాము కానీ ఇంతవరకు అధికారికంగా ఏ ప్రభుత్వాలు మనల్ని పాలించినప్పటికీ నీటి కేటాయింపులు చెయ్యలేదు, చెయ్యలేదు, చెయ్యలేదు. ఈ విషయం స్పష్టంగా చెప్తూ ఉన్నా. తెలుగుదేశంగా రైతాంగం ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని, ఆంధ్రప్రదేశ్ లో సోమశిల డ్యాం భవితవ్యాన్ని దృష్టిలో పెట్టుకుని, నెల్లూరు జిల్లా యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రైతులకు కూడా నీళ్లు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఇక ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని మేము వ్యతిరేకిస్తున్నాం. తెలంగాణ అయితే దుర్మార్గపు చర్యలు అనుసరిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కానైతే సోమశిల పట్ల గాని, తెలుగుగంగ పట్ల గాని వివక్షత నిర్లక్ష్యం చూపిస్తుంది. ఆ విధానాలు మానుకోండి. ఆల్మట్టి డ్యాం పూర్తయిపోతే ఎత్తు పెంచితే అన్యాయం అయిపోతాము. దుర్భిక్ష పరిస్థితులు రాకుండా ప్రజానీకాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.